హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏమిటంటే miriyalacharu. ఎవరికైనా జలుబు చేసిందంటే తక్షణ ఉపశమనం కోసం miriyalacharu. చూడండి, నేను పెట్టే items అన్నీ మిక్సీలో వేసుకోవాలి. miriyalu, jilakarra, vellulli, kandipappu, yendumirapakayalu 3. కారం ఎక్కువైపోద్దండి, వేయకూడదు. ఎండుమిరపకాయలు 2 వేసిన చాలు, 3 వేసిన చాలు. దీనికి అంతా టేస్ట్ కొత్తిమీర అండి. కొత్తిమీర వేసుకొని మిక్సీ చేసి కచ్చాపచ్చాగా అక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు తీసుకోవాలండి, ఒక లెమన్ సైజు. దానికి ఒక 2 టమాటోస్ పిసికేసి పెట్టుకున్నా పర్వాలేదు, మిక్సీలో వేసుకున్నా పర్వాలేదండి. టమాటోస్ మనకి ఎంత చారు కావాలో దానికి తగ్గట్లు చింతపండు తీసుకొని ఆ రెండు కలిపి పెట్టుకోవాలండి. రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, రెడీ అయ్యింది. మిక్సీలో వేసాను. మా పిల్లలకి టమాటా ముక్కలు తగిలితే నచ్చదండి, అందుకని నేను మిక్సీలో వేసాను. పిసికేసి పెడితే ఇంకా కొంచెం వేరే టేస్ట్ వస్తుంది. తాలింపు వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ అంతేనండి, 3 వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో వేసేసాం కదా, ఈ చారుకి అల్లం వాడకూడదు. కొంచెం చిటికెడు పసుపు వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి. ఆ పసుపు వాసన కూడా పోతుంది ఆ లోపు, పచ్చి వాసన. ఇది కూడా వేగుతుంటే మంచి వాసన వస్తుందండి. ఆ వాసన వచ్చేటప్పుడే మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న చింతపండు మగ్గు ఉంది కదా, అది వేసుకోవాలండి. అయిపోయింది, రెడీ అయిపోయిందండి. వాసన వస్తుంది, మంచి వాసన వస్తుందండి. జలుబుకి ఎంతో మంచిదండి ఇది. మీకు బాగా జలుబు చేసేటప్పుడు 2 డేస్ ఈ చారు చేసుకొని తిన్నారంటే వెంటనే తగ్గిపోద్ది. కానీ ప్రతిరోజు తినకూడదండి, వేడి చేసేస్తుంది చారు, చాలా వేడి. తాలింపు అయిపోయిందండి. తాలింపు అయిపోయిన తర్వాత ఈ చారు పైన మూత పెట్టకూడదు. కరివేపాకు తాలింపు వేసేటప్పుడైనా వేసుకోండి, లేదా ఈ టైంలో కూడా వేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకొని రాళ్ళు ఉప్పు వేసుకోవాలండి. అయిపోయిందండి చారు. ఒక 10 మినిట్స్ తర్వాత వెళ్ళి చూస్తే ఆ నురగ వచ్చింది కదండి, చిన్న నురగ బుడగలు వచ్చాయి కదండి. అప్పుడే ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఎక్కువ అసలు మరగనివ్వకూడదు. ఎప్పుడైతే నురగ వచ్చిందో అప్పుడు ఆఫ్ చేసేయాలి కరెక్ట్గా. ఆఫ్ చేసి వెంటనే వేరే బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. చూడండి, ఎంత tasty అంటే అంత tasty అండి. చారు అయితే వండేటప్పుడు వస్తుందండి ఇంట్లో వాసన, చాలా చాలా బాగా వస్తుంది. ఆ వాసనకి మనకి సైడ్ డిష్ కూడా లేకుండా తినేయాలనిపిస్తుందండి, అంత టేస్ట్గా ఉంటుంది చారు, మిరియాల చారు. అందరూ చేసుకోండి, సిమ్లోనే పెట్టుకోవాలి. ఎలా ఉందో చేసి కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
బాగుంది కదా, tasty tasty గా చూస్తేనే ఎంత బాగుంది. Please subscribe my channel.